హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇఫ్తార్ దావత్ అయితే ఇస్తున్నాము. సో దానికోసం సరుకులు అవి తీసుకోవడానికి నేను, అక్క, బావ ఇంకా మా పెద్దల్లుడు అయితే మిర్యాలగూడ టౌన్కి అయితే వెళ్తున్నాము. సో చూడండి, ఇక్కడైతే మార్కెట్కి అయితే వచ్చేసాము. సో కిరాణం షాప్లో అయితే సరుకులు అయితే తీసుకున్నాము, కిరాణంకి అవసరమైనవి. సో బగారా రైస్, చికెన్ కర్రీ, దాల్చా, ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకోవాలి. సో ముందైతే ఇక్కడ మనం కిరాణం సామాన్ అయితే తీసేసుకున్నాం. నెక్స్ట్ అయితే మార్కెట్కి వచ్చేసాము వెజిటేబుల్స్ కోసము. టమాటా, సొరకాయ, కొత్తిమీర, పుదీనా అవన్నీ అయితే తీసుకునేది ఉంది. సో ఇక్కడైతే చూడండి, మా అక్క అయితే తీసుకుంటున్నారు సొరకాయలు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, పుదీనా, ఇంకా మెంతి కూర అవి అయితే తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే మా అల్లుడు అయితే బేకరీ అయితే చూసి మా బావ ఇంకా మా అల్లుడు అయితే బేకరీలోకి అయితే వెళ్ళారు. వెజిటేబుల్స్ అవి తీసుకొని నేను ఇంకా అక్క కూడా బేకరీ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, నేను ఫాస్టింగ్ ఉన్నాను కాబట్టి కొంచెం సేపు అయితే అక్కడైతే బేకరీలో కూర్చున్నాను. సో మా బావగారు బయటికి వెళ్ళేసరికి మా అల్లుడు అయితే వాళ్ళ డాడీ రాకముందే తొందర తొందరగా స్ప్రైట్ తాగేస్తానని స్ప్రైట్ అయితే తీసుకున్నాడు. సో మా బావగారు ఉంటే తాగనివ్వరు. సో తొందర తొందరగా తాగేస్తే ఒకటి కావాలి మమ్మీ, ప్లీజ్ మమ్మీ అని అయితే స్ప్రైట్ అయితే తీసుకున్నాడు. స్ప్రైట్, థమ్స్అప్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. మా బావగారు ఉంటే తాగనివ్వరు. సో అక్కడి నుంచి అయితే బయటికి అయితే వచ్చేసి కారు దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్నీ అయితే కార్లో అయితే పెట్టేసుకున్నాము. సో ఫ్రైడే కాబట్టి నమాజ్కి టైం అవుతుందని సో తొందర తొందరగా అయితే అన్నీ తీసేసుకుంటున్నాము. నెక్స్ట్ అయితే మోర్ సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాము. ఈ కిరాణం షాప్లో రసన అయితే లేకుండే, సో రసన కోసం మోర్కి అయితే వచ్చేసి తీసేసుకున్నాం. ఇక్కడైతే మా బావగారు పపాయ ఇంకా పైనాపిల్ అయితే తీసుకుంటున్నారు. సో టైం లేదు, నమాజ్కి వెళ్ళాలని తొందర తొందరగా వచ్చేసాము ఇంటికి. అండ్ వ్లాగ్ కూడా ప్రాపర్గా ఉండదు ఫ్రెండ్స్, సో చూసేయండి మొత్తం. ఇక్కడైతే ఇంటికైతే వచ్చేసి మేమైతే నమాజ్ అయితే చదువుకొని వచ్చేసాము. ఇక్కడ చూడండి, మా మదర్ వాళ్ళు అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇక్కడ దాల్చా కోసము పప్పు, ఇంకా ఇఫ్తారీ కోసం శనగదాలు ఉడకబెట్టేశారు. సో మా అక్క వాళ్ళు అయితే వెజిటేబుల్స్ అవి కట్ చేస్తున్నారు. నెక్స్ట్ అయితే ఒక బకెట్ వాటర్ అయితే నింపి పెట్టేశారు, కుకింగ్కి అవసరం అవుతాయని. మా పెద్దక్క ఇంకా మా అక్క అయితే కటింగ్ అయితే చేస్తున్నారు. పెద్దక్క అంటే మా చింతకాయ పచ్చడి వ్లాగ్లో చూశారు కదా, మా పెద్దమ్మ వాళ్ళ కూతురు. సో ఇక్కడైతే చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నారు. ఇక్కడ మా మదర్ అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ అయితే దాల్చా అయితే కుక్ చేస్తున్నారు. సో దాల్చా అయితే చాలా అంటే చాలా బాగుండే ఫ్రెండ్స్, నాకైతే చాలా నచ్చింది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మా అక్క అయితే పెద్దమ్మ వాళ్ళ కూతురు పునుగులు చేస్తారా అక్క అంటే అవును చేస్తానని పునుగులు అయితే చేస్తున్నారు. మా అక్కకైతే కుకింగ్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. సో టిఫిన్ ఐటమ్స్, కర్రీస్ అవి చాలా బాగా చేస్తారు. సో ఇక్కడైతే తొందర తొందరగా అయితే పిండి అయితే కలిపేస్తున్నారు. టైం అయితే అయిపోతుంది, ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయినా పిండి కలిపి పక్కన పెట్టాలి. సో అందుకే తొందర తొందరగా అయితే కలిపేస్తున్నారు. సో చూడండి, ఇక్కడైతే పెరుగు వేసి సాల్ట్ సో ఉప్పు సోడా వేసి అయితే కలిపేశారు. సో నెక్స్ట్ వచ్చేసి మైదా పిండి వేసి అయితే మిక్స్ చేస్తున్నారు. సో ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయంట. సో మనం పెరుగు త్రీ కప్స్ తీసుకుంటే మనకి పిండి వచ్చేసి ఒక కప్కి టూ కప్స్ పిండి తీసుకోవాలంట. ఇంత చేసి పునుగులు అయితే వేయలేదు ఫ్రెండ్స్, టైం లేకుండా ఇంకా పక్కన పెట్టేశారు కదా, పిండి మర్చిపోయారు. సో చూడండి, పిండి అయితే మంచిగా కలిపేస్తున్నారు. అప్పుడైతే నమాజ్కి టైం అవుతుందని ఇంటికైతే వచ్చేసాము. నమాజ్ చేసుకొని మళ్ళీ వెళ్ళి పాలు, పెరుగు, చికెను ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు మా బావగారు. ఇక్కడ చూడండి, పిండి అయితే మొత్తం అయితే కలిపేశారు మా అక్క. పునుగులు వేయాలని మేము మా అక్క మా అక్క అడిగిందని అయితే అప్పటికప్పుడు అయితే పిండి అయితే కలిపేశారు. సో ఇదైతే పిండి పక్కన పెట్టేస్తాం చూడండి. నెక్స్ట్ అయితే ఇక్కడ మా బావగారు ఫ్రూట్స్ అయితే కట్ చేస్తున్నారు, వాటర్ మిలన్. సో ఇక్కడైతే చూడండి, దాల్చలో అయితే పప్పు అయితే మిక్స్ చేస్తున్నారు. సో చికెన్ అయితే మొత్తం కడిగేసి పెట్టేశారు. సో ఇక్కడైతే చికెన్ కర్రీ చేస్తున్నారు. సో వ్లాగ్ అనేది మొత్తం డీటెయిల్గా ఉండదు ఫ్రెండ్స్. సో మొత్తం హడావిడిగా ఉండే ఫ్రెండ్స్, అందరూ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వచ్చేదానికంటే ముందే మనకు మొత్తం ప్రిపేర్ చేసి పెట్టేసేయాలని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నారు. సో అదే హడావిడిలో అయితే వ్లాగ్ అయితే ప్రాపర్గా అయితే తీయలేకపోయాను. అక్క ఇంకా మా బావ అయితే ఫ్రూట్స్ పెట్టేస్తున్నారు. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆ రోజు వంటలు అయితే చాలా అంటే చాలా బాగుండే ఫ్రెండ్స్. సో ఫైనల్గా అయితే రైస్ అయితే కుక్ చేస్తున్నారు. రైస్ లాస్ట్ కుక్ చేస్తున్నాము. ముందే కుక్ చేసేస్తే రైస్ అనేది చల్లగా అయిపోతుందని రైస్ అనేది లాస్ట్కి అయితే చేస్తున్నారు. బగారా రైస్, చికెన్ ఇంకా దాల్చా అయితే చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మెంబర్స్ కోసం అయితే ప్రిపేర్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ రస్నా కలుపుతున్నాను. సో ఇఫ్తార్ ఉన్న వాళ్ళకి చల్ల చల్లగా ఏమైనా ఇస్తే బాగుంటుందని సో రస్నా అయితే చేస్తున్నాము. సో మేము ప్రతి ఇయర్ ఇఫ్తార్ దావత్ అయితే ఇస్తాం, కానీ ఈ సంవత్సరం మా ఊర్లో ఇవ్వడం మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. సో మేము ఫస్ట్ టైము మా ఊర్లో వాళ్ళకి ఇలా ఇఫ్తార్ దావత్ ఇవ్వడం. సో టైం అయితే అయిపోయింది. మా అక్క ఇంకా పెద్ద అక్క అయితే చూడండి ఇఫ్తార్ అయితే పెట్టేస్తున్నారు. సో ఆఫ్టర్నూన్ జుమ్మా నమాజ్ చేసుకుని అయితే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసాము. సో వాళ్ళు వచ్చే వరకు అయితే ప్రాపర్గా అయితే అన్నీ అయితే అయిపోయాయి. ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే పెట్టేసాము. నెక్స్ట్ వచ్చేసి రస్నా వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చేయచ్చు అని అయితే పక్కన అయితే పెట్టేసాము. సో వాళ్ళు వచ్చేసి అయితే రోజు అయితే బ్రేక్ చేసేసారు. జెంట్స్ వచ్చేసి మస్జిద్కి అయితే వెళ్ళి నమాజ్ చేసుకొని వస్తారు. లేడీస్ ఇంట్లోనే నమాజ్ చేసుకుని అయితే తినేశారు. నెక్స్ట్ జెంట్స్ కూడా వచ్చేసి తినేశారు. మేము ప్రతి ఇయర్ హైదరాబాద్లో ఇస్తాం, కానీ మా ఊర్లో ఇలా చేసుకుని చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే ఫ్రెండ్స్, అందరూ అయితే వచ్చి తినేసి వెళ్ళారండి. నేను కూడా ఇప్పుడు తింటున్నాను ఫ్రెండ్స్. బ్లాగ్ కూడా కొద్దిగా మంచిగా తీయలేదండి, అక్కడక్కడ కొద్దిగా మిస్ అయిందండి.
మొత్తం అయితే హడావుడి ఉండే ఫ్రెండ్స్, అందుకే అయితే తీయలేకపోయాము.
ఈ రోజు ఉన్నారు కాబట్టి మేము కూడా రోజు ఉన్నాం, వాళ్ళు కూడా ఉన్నారు.
కుకింగ్ చేయాలి, మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు వడ్డించాలి, పెట్టాలి, తొందర తొందరలో అసలు చేయలేకపోయాము.
ఇప్పుడే తింటున్నాండి.
అందరైతే వచ్చి తినేసి అయితే వెళ్ళిపోయారు. సో మా మదర్ అయితే ఇప్పుడు తింటున్నారు.
నీ కోసం నా కోసం అయితే చాయ్ చేసుకున్నా. ఫుల్ హెడేక్, సో ఇద్దరికైతే పెట్టిన మిగతా.
మీ పని మాత్రం బాగా చేస్తుందండి చాయ్ అంటే.
సైరీకి అయితే లేచాము. ఇక్కడ మా మదర్ అయితే తహజుద్ నమాజ్ అయితే చేసుకుంటున్నారు. సో ఇవి వచ్చేసి చపాతీస్. సో నైట్ ఇఫ్తార్లో చేసిన chicken curry, white rice. So ఇదైతే చేపల కర్రీ మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఇచ్చారు.
ఇక్కడ మా పాప అయితే తింటుంది ఫ్రెండ్స్.
సో బాటిల్స్ అయితే నింపి లేకుండా ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే కూల్ వాటర్ కోసం అయితే ఫ్రిడ్జ్ లో ఐస్ అయితే పెట్టుంటే సో అందులో వాటర్ అయితే వేసేసుకొని తాగేస్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదరు సేరీ చేసేస్తున్నారు. ఒక్క చపాతీ తిన్నారు. ఇంకా నైట్ రైస్ నైట్ కర్రీయే ఉండే అనమాట. అన్నీ వేడి చేసేసుకొని తినేస్తున్నాం.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే సైరీ అయితే చేసేసుకొని మా మదర్ అయితే ఫజర్ నమాజ్ అయితే చేసుకుంటున్నారు. సో మా అక్క కూడా ఫజర్ నమాజ్ అయితే చదువుతున్నారు. నమాజ్ అయితే అయిపోయింది, దువా అయితే చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్ చూడండి, మా ఫాదర్ కూడా అయితే రెడీ అయ్యారు నమాజ్కి అయితే వెళ్ళడానికి. సో మా మదర్ అయితే టీ అయితే చేసి ఇచ్చేసారు. ఇప్పుడైతే ఇంకా నేను ఇంకా మా ఫాదర్ అయితే నమాజ్కి అయితే వెళ్తాము.
అస్సలాము అండి.
చూడండి ఫ్రెండ్స్, సైరీ అయితే చేసేసాము. సో నైట్ కొంచెం అలసిపోయి ఉన్నాం కాబట్టి ఎక్కువ అయితే షూట్ అయితే చేయలేదు. సో బ్లాగ్ అయితే తొందర తొందరగా అయితే ఎప్పుడైతే ఫ్రీ ఉన్నామో అప్పుడే తీసాము. సో చూడండి, ఇక్కడ మా మదర్ అయితే ఫజర్ నమాజ్ కూడా చేసేసుకున్నారు. నేను కూడా ఇప్పుడు మస్జిద్కి అయితే వెళ్తాను. నేను ఇంకా మా డాడీ అయితే మస్జిద్కి వెళ్ళి ఫజర్ నమాజ్ అయితే చేసేసుకుని ఇంటికైతే వచ్చేసాము. సో చూడండి ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాము. సో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.